హాయ్ అండి, ఈరోజు చామదుంపల వేపుడు చేయాలనుకుంటున్నాను. దానికోసం చేమదుంపల్ని ఈ విధంగా మరీ సన్నగా ఏమీ కాదు, మందంగానే కట్ చేసుకున్నాను. చామదుంపలు వేపుడు చేసినప్పుడు చాలా పల్చగా చిప్స్ లాగా చేసి చేస్తాం కదా, ఎక్కడైనా కొంచెం పచ్చున్నా కానీ నాలుకలో దురద వస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల అస్సలు దురద రాదు. ఇది ఇంకా ఆలుగడ్డ వేపుడు కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఏ విధంగా చేయాలో చూద్దాము. ముందుగా అయితే చామదుంపల్ని పొట్టు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నా. మరీ పల్చగా ఏం చేసుకోలేదు, కాస్త మందమే చేసుకున్నా. చూడండి, మందమే చేసిన. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకుంటున్నా. చాలా బంకలాగా ఉంటుంది కదా, బంకలాగా పట్టింది చెయ్యికి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసేసుకున్నాను కదా, కొద్దిగా ఉప్పు వేసుకుంటా. కొంచెము ఉప్పు, కొద్దిగా పసుపు, టేస్ట్కు సరిపడా ఉప్పు కాదు కానీ కొంచెం వేస్తున్నా. కొద్దిగా దుంపలకు పట్టడం కోసము కొద్దిగా పసుపు కూడా వేసుకుంటా. కొంచెం పసుపు వేస్తా, మరీ ఎక్కువ కాదు, కొద్దిగానే. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుని 90% వరకు ఉడికించుకోవాలి ఈ ముక్కల్ని. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుంటున్నా. చూడండి, ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకున్నాను కదా, ఉడికించుకుందాం. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. నేను పసుపు వేసుకున్నాను కదా, అందుకని కొంచెం పచ్చగా ఉన్నాయి. పూర్తిగా ఉడకొద్దు, 90% వరకే ఉడకాలి. ఇదిగో ఈ విధంగా, అప్పుడే ముక్క మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తా. వెలిగించి మూకుడు పెట్టుకున్నా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఇందులో, ఫ్రై కదా, అందుకోసమని ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకున్నా. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుంటున్నా. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా నువ్వులు వేసుకుంటున్నా. దినుసులు వేగిపోయాయి. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయ వేసుకుంటున్నా. ఉల్లిపాయ కావాలంటే మనం కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మోతాదు వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయను బాగా వేగనీయాలి, ఎందుకంటే ఆల్రెడీ చామదుంపల్ని బాగా ఉడికించుకున్నాం కాబట్టి ఈ ఉల్లిపాయ కొంచెం దోరగా వేగాలి, బ్రౌన్ కలర్ అయ్యేలాగా వేయించుకోవాలి. మనం కావాలంటే ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, మనకు నచ్చితే వేసుకోవచ్చు, నచ్చిన వాళ్ళు. ఇదిగో కలర్ మారిపోయింది ఉల్లిపాయ. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా కరివేపాకు, కొంచెం పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకుంటున్నా. ఇంగువ వల్ల డైజెషన్ పవర్ పెరుగుతుంది. ఇంకా ఇవి దుంపలు కదా, డైజెషన్ కొంచెం టైం పడుతుంది. అందుకోసమని దుంప కూరల్లో కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా చామదుంప ముక్కలు వేసేస్తున్నా. వీటిని ఒక 2 నిమిషాల వరకు ఇట్లా కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో ఉండేటువంటి బంక మొత్తం ఎగిరిపోయేలాగా, బంక మొత్తం ఎగిరిపోయి ఆయిల్ కనిపించేలాగా అవ్వాలి. ఇందులో ఇప్పుడు కొంచెము ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు వేయటం వల్ల అందులో ఉండేటువంటి ఉడికినప్పుడు పీల్చుకున్న వాటర్ బయటికి వచ్చేస్తుంది. బయటికి వచ్చి అవి కొంచెం గట్టిగా, ఇది మరి కరకరలాడినట్టుగా అవ్వద్దు. ఆలుగడ్డ ఫ్రై చేసుకుంటాం కదా ఉడికించి, అలాగే ఉంటుంది. కాకపోతే మరి ఇంకా మనం 90% వరకే ఉడికించుకున్నాం కదా, ఆ 10% వరకు వేగుతుంది అన్నట్టు ఆయిల్లో. అప్పుడు ఇంకా నాలుక దురద అనేది రాదు, చాలా టేస్టీ ఉంటుంది. మనం ఆలుగడ్డ ఫ్రై చేసినప్పుడు ఎంత టేస్ట్ ఉంటుందో అంతకన్నా ఎక్కువ టేస్ట్ ఉంటుంది. ఇందులో మనం కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు కావాలంటే, నచ్చిన వాళ్ళు. ఫ్రై కూరల్లో కొబ్బరి పొడి వేసుకుంటాం కదా, ఇలా అడుగంటకుండా, ఇది చామదుంప కదా, జిగురు అనేది అడుగంటుతుంటుంది. అడుగంటకుండా ఉండడానికి ఇట్లాగా మనం 2 మినిట్స్ వరకు ఇట్లా వేయించుకోవాలి. చివరిలోనే వేసుకోవాలి కారము, ముందు వేస్తే ఘాటు వస్తుంది. ఇలా ముక్క విడివిడిగా అయిపోవాలి, దేనికది కావాలన్నట్టు ముక్కలు ఇట్లా అతుక్కొని ఉండొద్దు. దేనికది అయినప్పుడు దీంట్లో ఉన్న జిగురు అనేది ఆవిరైపోయిందని అర్థం. మనం నీళ్ళలో కట్ చేసి ఉడికించినాం కాబట్టి ఇందులో జిగురు బాగా వస్తుంది. చూసిరా, నేను పైన పైన కలిపేసరికి అడుగున ఇంత ఆయిల్ వేసినా కూడా ఇట్లా అంటుకుంటుంది. ఈ విధంగా అంటుకోకుండా మనం లోపల నుంచి కలపాలి. స్టీల్ గరిటె కదా, సౌండ్ వస్తుందని నేను పైన పైన కలుపుతున్నా వీడియోలో, అందుకోసమని ఇది అడుగంటుతుంది. ఇలా నెమ్మదిగా కలుపుకుంటున్నా సౌండ్ రాకుండా అని. చూసిరా, ఇప్పుడు విడిపోతున్నాయి చామదుంపలు. ఇట్లా దేనికదిగా ఇట్లా అవ్వాలి.
ఈ చామదుంపల కూర ఈ విధంగా వేపుడు చేసినప్పుడు పులుసు కూరలు అందరు తినరు కదా, చాలా అందరూ తింటారు ఇష్టపడి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా మనవలకైతే చాలా ఇష్టము ఇట్లా వండితే. మా అమ్మాయిలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో ఎవరైనా చాలా బాగుందని చెప్తారు. ఇంతకుముందు అయితే చామదుంపను డైరెక్ట్గా సన్నగా చిప్స్ లాగా కట్ చేసి వండేది. మధ్యలో ఎక్కడైనా ఒకటి రెండు ముక్కలు వేగకపోతే ఆయిల్లో ఇంకా నాలుక పీకినట్టు, గొంతు దగ్గర కూడా పీకినట్టుగా దురద అనేది వచ్చేది. ఈ విధంగా చేస్తే అస్సలు దురదే రావట్లేదు, చాలా చక్కగా ఉంటుంది. ఇంకా వేగిపోయినట్టే ఇవి, దేనికి అది విడిపోయినాయి కదా గడ్డలు. మనం వేసుకున్నప్పుడు ముద్దగా ఉన్నటువంటి చామదుంప ముక్కలు ఇలాగా దేనికదిగా అయిపోయాయి కదా. మనం నాన్ వెజ్ కూరల కన్నా వెజ్ కూరలే చాలా టేస్టీగా వెరైటీలు వెరైటీలు వండుకొని తినొచ్చు. ఇదైతేనే 2 పూటలు తిన్నా 3 పూటలు తిన్నా విరక్తి రాదు, చక్కగా తినొచ్చు. మనం నాన్ వెజ్ తిన్నప్పుడు కొంచెం తినగానే తినబుద్ధి వేయదు. ఇదైతే చాలా ఇష్టంగా ఎంతైనా తినొచ్చు. అన్నం కన్నా కూరే ఎక్కువ పెట్టుకొని తినొచ్చు ఇలాంటి కూరలు. కాకపోతే షుగర్ పేషెంట్లు దుంపలు తినకూడదు కదా, అందుకోసమని నేను కొంచెమే వండుతున్నా. ఎక్కువ ఉంటే ఎక్కువ తింటాం కదా, మళ్ళీ షుగర్ పేషెంట్లకు మంచిది కాదన్నట్టుగా ఇది ఒక పూట కోసమే. నార్మల్గా అయితే నేను చామదుంప కూర ఎక్కువ తినను, మా పిల్లలు వచ్చినప్పుడే వండుతా. మీకు వీడియో చేసి చూపించడం కోసం నేను ఈరోజు ఈ కూర చేస్తున్నా. మీరు కూడా ఇట్లా వెరైటీ చేసుకుంటారు కదా అని చూపించాలని చేస్తున్నాను. చూడండి, ఆయిల్ మనం వేసుకున్న ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. మొత్తం గడ్డలో ఉన్నటువంటి వాటర్ అంతా ఇంకిపోయినట్టే. ఇంక ఇప్పుడు ఇందులో చామదుంపలు కదా, నాకు షుగర్ ఉందని చెప్పాను కదా, ఇంకా నేను అందుకోసమని కసూరి మేతి వేసుకుంటాను. కసూరి మేతి వల్ల మంచి ఫ్లేవర్, ఇంకా మా నార్మల్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. దీనివల్ల మంచి ఫ్లేవరే కాదు, హెల్త్కి కూడా మంచిది కసూరి మేతి వల్ల. ఇప్పుడు ఇది కొంచెం కసూరి మేతి వేసుకుంటాను. చూడండి, కొద్దిగా ఇలా నలుపుకుంటూ వేసుకోవాలి.
కొంచెం వేగుతుంది అంతే, కొద్దిసేపు, ఎక్కువ టైం అక్కర్లేదు ఇది వేగడానికి కూడా. కసూరి మెతికి ఇది వేయగానే చక్కటి స్మెల్ వస్తుంది కూరకి. ఇంకా చూడండి, కారము 1.5 స్పూన్ వేస్తా కారము. కావాలంటే ఇందులో పల్లీ పొడి కానీ నువ్వుల పొడి కానీ వేసుకోవచ్చు, కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు అవి ఏమి వేయట్లేదు, నార్మల్గా కొద్దిగా నువ్వులు వేసాను కదా, నువ్వులు పంటికి తగిలినప్పుడు చాలా టేస్ట్ వస్తుంది. ఇంక ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుందాం. ఫ్రై కూర కదా, అందుకోసమని కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. కొద్దిగా ఓన్లీ ధనియా పౌడరే అండి, ఇది మసాలా కాదు, ఓన్లీ ధనియాలే మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటివి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, లేదంటే కారం ఘాటు వచ్చేస్తూనే ఉంది. అప్పుడే స్టవ్ ఆఫ్ వేసుకున్న ఈ పెనం ఈ మోకుడు స్టవ్ ఆఫ్ చేసిన 2 నిమిషాల వరకు అలాగే ఉడుకుతుంది. అందుకని కారం వాసన అనేది రాదు. కారం పచ్చి వాసన వస్తుంది కదా వెంటనే బంద్ చేస్తే, అట్లా ఏం రాదని చెప్తున్నాను. 2 నిమిషాల వరకు ఏ కూరైనా స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఉడుకుతుంది ఈ మూకుట్లో. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. మనం చామదుంపలు పొట్టు తీసి పెట్టుకోవడం వరకే పని, పొట్టు తీసి కట్ చేసుకోవడం వరకే పని. ఇంకా తర్వాత చాలా ఫాస్ట్గా అయిపోద్ది. 2 నిమిషాలు మనం ఆపకుండా కలిపాము అంతే, ఎక్కువ పని అక్కర్లేదు దీనికి. చాలా ఫాస్ట్గా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఇంటిల్లిపాది ఇష్టంగా తృప్తిగా తింటారు ఈ విధంగా వండి పెడితే. పులుసు కూరలు అందరూ ఇష్టపడరు కదా, అందుకోసమని ఈ విధంగా ఫ్రైలు చేసి పెడితే కూడా చక్కగా తింటారు. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా ఈ విధంగా చేసి ఇవ్వచ్చు. వాళ్ళు అన్నం మొత్తం మిగలకుండా తినేసి వస్తారు ఈ విధంగా చేసి పెడితే. ఈ కూర మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. చూసారు కదా కూర ఏ విధంగా వండానో, మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి.